అండి, welcome to Raji's world. ఏంటా ఎప్పుడు రెసిపీస్తో లేకపోతే ఏదో ఒకటి చేస్తూ ఉంటుంది, ఇప్పుడు ప్లెయిన్గా ఉన్నాను అనుకుంటున్నారా? అదేం లేదండి, ఇంకా రేపటి నుంచి అయితే కార్తీక మాసం స్టార్ట్ కదా. కార్తీక మాసం అంటేనే చాలామంది కొంచెం అంటే ఎక్కువగా మనం ప్రాధాన్యత ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చేది స్నానం, తర్వాత దీపం. దీపానికి ఇంట్లో పెట్టి కూడా గుడిలోకి వెళ్తాము, ఖచ్చితంగా గుడికి వెళ్తాము. అలా గుడికి వెళ్ళేటప్పుడు హడావుడిగా కాకుండా ఈ నెల ఒక్క 10 నిమిషాలు ఇలా నేను చెప్పినట్టు సెట్ చేసుకుంటే ఒక నెల మొత్తం హ్యాపీగా ఈజీగా ఇదిగోండి ఇలా ఒక బుట్ట సెట్ చేసుకుంటే ఈజీగా ఇంకెక్కడికి వెళ్తున్నా మనం ఇంట్లో పూజ చేయగానే ఇంకా ఎవరైనా గుడికి వెళ్దామా తోడుగా అని అనగానే ఇట్లా తీసుకెళ్ళిపోవచ్చు అనమాట. ఇప్పుడు నేను చూపిస్తాను. కట్.
స్టార్ట్.
ఏంటి బుట్ట సెట్ చేసుకుంటే సరిపోద్ది అనుకుంటున్నారా? ఇప్పుడైతే ఈ బుట్టలో ఏమేమి పెట్టాలి, అసలు మన దగ్గర ఏమేమి ఉండాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే బుట్ట పక్కన పెట్టుకుందాము. ఈ బుట్ట ఏంటంటే మనం ఏర్పాటు చేసుకునే మొత్తం దీంట్లో పెట్టుకుంటే సరిపోద్ది అనుకుంటాను. ఇదిగోండి ప్లేట్. ప్లేట్ ఇలాంటిదే కాదు, మామూలుగా స్టీల్ ప్లేట్ అయినా వాడకుండా దేవుడికి ఒకటి పక్కన పెట్టుకుంటాను నేను ఎప్పుడు. అలా ఒకటి వాడని ప్లేట్ దేవుడికి సపరేట్గా ఉంటే బాగుంటుంది అని అనుకుంటాను అనమాట. అండ్ ముఖ్యంగా ప్లేట్ తర్వాత ఫస్ట్ అయితే ఇంపార్టెంట్ థింగ్ పేపర్స్ అండి. ఈ పేపర్స్ ఎందుకు అంటున్నానంటే టెంపుల్ దగ్గర మనకి వెళ్ళిన దగ్గర కింద గచ్చు ఎలా ఉన్నా సరే ఫస్ట్ అయితే ఈ పేపర్స్ పెట్టుకుంటే ముందు కింద కూర్చోడానికి, తర్వాత ఇక్కడ వేసుకోవడానికి ఫస్ట్ ఉపయోగపడుతుంది. And water bottle.
Start.
Next వచ్చేసి వాటర్ బాటిల్ అండి. వాటర్ బాటిల్ అవసరమైన ఇది వాటర్ బాటిలే కాదు, ఒక చిన్న గ్లాస్ పెట్టుకున్న అక్కడ ఏదైనా గుళ్ళో వాటర్ ఉంటాయి, ఇదంతా మనకు అవసరం లేదు. అక్కడ ఎక్కడ ఉంటాయో వాటర్, అంతమందిలో ఎక్కడ వెళ్తామంటే ఒక వాటర్ బాటిల్ ఇలా సెట్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ కంపల్సరీగా ఇదిగోండి ఈ బాక్స్ ఇదైతే ఉండాలండి. కొంతమంది చిన్న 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 ఇంత బాక్సులు సెట్ చేసుకుంటారనమాట. దాని బదులు అయితే చూడండి ఇదిగో ఇట్లా ఇవి ఉన్నాయనుకోండి. ఇప్పుడు పసుపు పోసుకున్నాను. కట్.
స్టార్ట్.
ఇదిగోండి ఇలా పసుపు. ఇంకా ఫస్ట్ ఇంకా ఒక్క 10 నిమిషాలే అనమాట, ఎక్కువ టైం పట్టదండి. కుంకుమ ఒకసారి అయితే మైండ్లో రివైండ్ చేసుకోవాలన్నమాట, మనకి ఏం పడుతుంది, మనం గుడికి వెళ్తే ఏమేమి కావాలి, ఏమేం ఉంచు. మనకి ఏమేం కావాలి ఏంటి, మనం ఫస్ట్ వెళ్ళగానే ఏం చేస్తాం, కూర్చుంటాము. నేనైతే ఏ విషయంలో అయినా అంతే చేస్తానండి. ఇప్పుడు వెళ్ళగానే కూర్చోడానికి పేపర్ కావాలి. ఆ పేపర్ తర్వాత మనం ఏం చేస్తాము, ఫస్ట్ ఇంకో ఇంపార్టెంట్ థింగ్ కూడా ఖచ్చితంగా బుట్టలో కత్తెర అనేది ఇంపార్టెంట్ అండి, చాలా ఇంపార్టెంట్. ఒక్కొక్కసారి ఆవు నెయ్యి చిన్న చిన్న ప్యాకెట్స్ తీసుకెళ్తాము. నేనైతే కుదిరితే ఒక చిన్న డబ్బాలో ఒక హాఫ్ కేజీ 1 కేజీ తెచ్చుకుంటాం. కొంతమంది ఏంటంటే 10 రూపీస్ ప్యాకెట్స్ వేసుకుంటాము. ఆ ప్యాకెట్స్ కట్ చేయాలంటే చాలా ఇంపార్టెంట్ థింగ్ ఈ కత్తెర కావాలి.
స్టార్ట్.
నెక్స్ట్ వచ్చేసి గంధం. అండ్ నెక్స్ట్ వచ్చేసి కర్పూరం. రివైండ్ చేసుకోవాలన్నమాట మన మనసులో ఏం చేస్తాము, మనకి ఫస్ట్ ఎలాగానే చేస్తాము, తర్వాత కూర్చొని పూజ చేయాలి. పూజ చేయడానికి వాటర్ కావాలి. మనం సర్దుకునేటప్పుడు రివైండ్ చేసుకుంటే వాటర్ క్లీన్ చేసుకోవడానికి వాటర్ వేసుకొని తర్వాత అస్సలైన ముఖ్యమైనది ఇంకొకటి ఉంది. కట్. ఫస్ట్ ఇంకా వాటర్తో క్లీన్ చేసుకోగానే వేసేదేంటి ముగ్గు. ఈ ముగ్గును కూడా ఒక దాంట్లో వేసేసుకోవాలి మనము. ఇంకొక దాంట్లో అక్షింతలు పోసుకుందాము. అక్షింతలు కూడా కలుపుకుందామండి. కొంచెం పసుపు వేసి కొంచెం నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని కలుపుకుంటే చాలా తిక్కుగా వస్తాయి. అయితే ఒక నిమిషం, ఇదిగోండి కొంచెం నెయ్యి కానీ నూనె కానీ వేసుకుంటే మనకి కలపడానికి ఇదిగోండి ఈ రకంగా కలుపుకొని మనం అక్షింతలు గౌరీదేవి పూజకు కానీ దేనికి గౌరమ్మని పూజ చేయడానికి కలుపుకొని ఉన్నాం అనుకోండి, ఎక్కడన్నా వేసుకోవడానికైనా ముందే రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ఇదిగోండి ఇట్లా పసుపు, కుంకుమ, గంధం, కర్పూరము, బియ్యం పిండి, ఇది అక్షింతలు ఇలా సెట్ చేసుకొని ఇలా ఉందనుకోండి, ఎక్కడికి వెళ్ళినా ఇంక ఇది నీట్గా ఉంటుంది అనమాట. ఇంకొకటి ఫస్ట్ అర్జెంటుగా కావాల్సింది ఏంటి అంటే, అంతా పూజ చేశాక, గౌరీదేవిని చేశాక, పూజ చేసుకున్నాక ఫస్ట్ ఇంకొకటి ఏంటిది అంటే, చాలా వరకు గుళ్ళో ఉంటాయండి. నేనైతే ఫస్ట్ రోజు కొత్తవే తీసుకెళ్తాను అనమాట. సాధ్యమైనంత వరకు నేను కొత్తవే తీసుకుంటా ఫస్ట్ రోజు. ఎందుకో నాకు అదొక సెంటిమెంట్ అనమాట. ఇవి తీసుకొని అడ్డుగొండి చూడండి, ఈ ఒత్తులు డబ్బా పెట్టుకొని చిన్న డబ్బాలో, నేనైతే ఈ డబ్బా దేవుడి గదిలో వేరే డబ్బా ఉంటుంది. ఇదిగోండి ఇంట్లో చేసుకున్నవి. ఇదిగోండి అడ్డొత్తి ఇట్లా ఇవి చేసుకున్నాం అనుకోండి. వీటితో పాటు ఒత్తులు కూడా చేస్తాను నేను. 365, 1000 కట్ట, 1,00,000 ఒత్తులు ప్రతి సంవత్సరం 1,00,000 కట్టలు చేస్తాను. అవి విడిగా పెట్టుకుంటాను. ఇవి మటుకు కంపల్సరీగా ఉంటుంది. ఇట్లా ఇలా పెట్టుకుని ఇదిగోండి ఒత్తులు వెలిగించుకోవడానికి అది పెట్టా. చెప్పాను కదా ఇంపార్టెంట్ థింగ్ అని, అది ఇది కత్తెర. అండ్
స్టార్ట్.
మనకి దీపాలు వెలిగించి గౌరీదేవి దగ్గర తాంబూలం పెట్టడానికి ఫస్ట్ రోజు ఒక ఇద్దరికో ముగ్గురికో తాంబూలం ఇవ్వడానికి ఆకులు ఒకసూర తాంబూలానికి తాంబూలం ఆకులు ఒక్కసూరతో పాటు కాయలు తీసుకెళ్తాం కాబట్టి కాయలు మన దగ్గర ఏ కాయలు ఉంటే ఆ కాయలు అవైలబిలిటీగా, దానికి ఏముండదండి. కడ్డీలు కొంతమంది కడ్డీలు ఇత్తడివి తీసుకొని అక్కడికి వెలిగించుకొని వస్తారు. ఒకసారి లేట్ అయితే అవి చాలా టైం ఉంటుందని నేను ప్రమిద, పాత ప్రమిద ఉంటాయి కదండి గుళ్ళల్లో, అవి తెచ్చుకొని పెట్టుకుంటాను. వాటితోనే హారతిస్తాను అనమాట. అండ్ లాస్ట్ అండ్ లీస్ట్ ఇదిగోండి నాప్కిన్ ఇదన్నమాట. ఇట్లా కానీ ఒక బుట్ట సెట్ చేసుకుంటే కార్తీక మాసం నెల మొత్తం ఇబ్బంది లేకుండా, ఒక ఎక్స్ట్రా కవర్ ఉంటే ఏదన్నా మనకి ఇట్లా తుడుచుకోవడానికి, లేకపోతే ఇంకేదన్నా ప్రసాదం పెట్టినా, కాయలు ఎవరన్నా తాంబూలం ఇచ్చినా దాంట్లో వేసుకోకుండా ఎక్స్ట్రా కవర్ ఉంటే నీట్గా మనకి మన బుట్ట మనకి నీట్గా ఉంటుంది. ఈ యొక్క బుట్ట ఇలా నీట్గా సర్దుకుంటే ఒక్క అరగంట ముందు రోజు కానీ సర్దుకుంటే కార్తీక మాసం మొత్తం మనకి దిగులు లేకుండా ఇప్పుడు రాగానే అవసరమైతే తాంబూలం అందిస్తాము. ఇంకా దీంట్లో కావాలంటే అక్షింతలు అయిపోతే అక్షింతలు, పసుపు అయిపోతే పసుపు, మనం పోసిన ఇంగ్రీడియంట్స్ అయిపోతే మార్చుకోవాలి. కడ్డీలు ఒత్తులు అవి పెట్టుకోవాలి కానీ ఇంక బుట్ట బుట్ట పక్కన పెట్టుకోవచ్చు, మనకి ఇంకా దిగులు ఉండదు. మళ్ళీ మనకి దేవుడి దగ్గర ఒక సెట్ ఉంటుంది కదా, 4 గుత్తులు 5 గుత్తులు, దాంట్లో మనకి దేవుడిది వాటికి పక్కన పెట్టుకోవచ్చు అనమాట. ఈ ఒక్క బుట్టతో కార్తీక మాసం ఇలా సెట్ చేసుకుంటే ప్రశాంతంగా ఉంటుంది అనమాట. కింద ఫోటో
తెలుసు తెలుసు తెలుసు.
వీడియో రావట్లేదు.
వీడియో ఆన్ చేయమ్మా.
ఆన్ చేశాను. స్టార్ట్.